రాబోయే ఆదివారం సొలొమోను యొక్క జ్ఞానం గురించి మీతో మాట్లాడుతూ, వాస్తవంగా సొలొమోనుది జ్ఞానమా లేక వివేకమా? జ్ఞానం అంటే ఏమిటి, వివేకం అంటే ఏమిటి? మనకు కావలసింది జ్ఞానమా లేక వివేకమా? బహు అద్భుతమైన సందేశం మీరు వినబోతున్నారు. కాబట్టి వచ్చే సండే ప్రభు బల్ల ఆరాధన ఉంది. ప్రభు సెలవిచ్చాడు, నా ఇల్లు నిండునట్లు. ఏంటంట? నా ఇల్లు నిండునట్లు మీరు వెళ్ళి అనేకులను నా సన్నిధికి తీసుకురండి. రాబోయే ఆదివారం సంగమా ఒక్కరే రాకండి, మీతో పాటు మీ కుటుంబాన్ని తీసుకురండి. ఎందుకంటే వాక్యాన్ని దృశ్యముగా కూడా మలచి మీకు అందిస్తున్న అద్భుతమైనటువంటి విధానం వచ్చే ఆదివారం మన మందిరాల్లో ఎక్కడా కూడా ఖాళీ ఉండకున్నట్లు సంగమా, ఆత్మీయ సమాజమా, కుటుంబంగా వచ్చి దేవుణ్ణి ఆరాధించండి. మీకు బంధువులు ఉన్నారుగా, బంధువులను ప్రేమతో ఆహ్వానించండి. పాడైపోతున్న స్నేహితులు లేరా? బాగు చేయగలిగిన దేవుని సన్నిధికి వారిని నడిపించండి. వారు బాగుపడినట్లయితే వారి కుటుంబం సంతోషంగా ఉంటుంది, సమాజం బాగుంటుంది.